హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అక్కి మాట్లాడుతూ, నేను ఈ కపుల్ కాంటెస్ట్ని కండక్ట్ చేయడానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. భార్యాభర్తల మధ్య ఉన్న బంధం, వాళ్ళ మధ్య ఉండే ప్రేమ. భార్యాభర్త అంటే ఎలా ఉండాలనో అది నాకు తెలుసు. అంటే అలాంటి ప్రేమని, బంధాన్ని నేను నా కళ్ళారా చూశాను. అది ఎవరో కాదు, అది మా అమ్మ నాన్న అని అక్కి చెప్తుంటే అక్కడ కూర్చున్న గౌరీ శంకర్లు అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కి మాట్లాడిన తర్వాత యాంకర్ మాట్లాడుతూ, ఈ కపుల్ కాంటెస్ట్లో విన్నర్ అయింది మిస్టర్ మిస్సెస్ గౌరీ శంకర్ అలా చెప్పగానే గౌరీ శంకర్ చాలా సంతోషంతో స్టేజీ మీదికి వస్తారు. మరి గౌరీ శంకర్లు స్టేజీ మీదికి రాగానే అక్కి చూసి ఎలా రియాక్ట్ అవుతుంది? మరి గౌరీ శంకర్ల తమ్ముళ్ళు చెల్లెలు వస్తారు కదా, మరి వాళ్ళు చూసి ఎలా రియాక్ట్ అవుతారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.